హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే వచ్చేసాయి. ఇంకా తర్వాత వార్డు మెంబర్స్ కూడా వచ్చేసాయి. మీరు ఎన్నుకునే జనాలు మీ మధ్యలోనే ఉంటారు. గవర్నమెంట్ మనకి గతంలో ఏమి ఇచ్చింది, అప్పుడు మనకి ఎలాంటి లబ్ధులు పొందాము, ఇప్పుడు ఎలాంటి హామీలు ఇచ్చి ఇస్తానని చెప్పి ఇచ్చారా ఇవ్వలేదా అనేది మనకైతే తెలుస్తుంది. సో కళ్యాణ లక్ష్మి కానీ డబ్బులు, లేదంటే గోల్డ్ కానీ మీకు అందిందా, లేదంటే ఇళ్ళ జాగాలు ఇస్తా అన్నారు ఇచ్చారా, లేదంటే ఇండ్లు కట్టిస్తా అన్నారు ఇండ్లు లేని వాళ్ళకి ఇచ్చారా, లేదంటే మీకు పింఛన్స్ పెరుగుతాయన్నారు అవి వచ్చినాయా రాలేదా. సో మీకైతే షాద్ ముబారక్, ఇలాగ రైతు బంధు, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కటి మీకైతే మీ ఇళ్ళల్లో జరిగే కార్యక్రమాలే కానీ రైతు బంధులే కానీ ఇవన్నీ మీకు మనసులో ఉండే ఉంటాయి. మళ్ళీ ఓటేసి బాధపడకండి. 5 ఇయర్స్ ఓటు వేసే ముందు మీరు ఆలోచించుకోండి ఒకటికి రెండు సార్లు. ఎవరో ఫోర్స్ చేశారన్నారని మనము ఓటు వేయొద్దు. సో మీకు ఆలోచించి మీరు వేసుకునేది ఓటు మీ ఇష్టము, మీ హక్కు, మీ ఓటు. సో ఎవరికి అయితే మీరు భయపడకండి. మీ ఓటు వేసే ముందు మీరు ఒకటికి రెండు సార్లు మీ ఫ్యామిలీ మీరు ఆలోచించుకోండి. గవర్నమెంట్ ఫోర్స్ చేసింది వాళ్ళు వేయమన్నారు, ఆ పార్టీనే గెలిపించాలి అనేది కాదు. చేస్తే గెలిపిస్తే ఈ మనిషి మన లోపల మన దగ్గర ఉంటాడా, మనం చెప్తే వింటాడా, మన కష్ట సుఖాలు వింటాడా అని మాత్రమే ఆలోచించుకొని వేయండి. ఇప్పుడున్న గవర్నమెంట్ మీకు 100% చేసిందా చేయలే అది మాత్రమే ఆలోచించుకోండి. నెక్స్ట్ ఎలాంటి కష్టం వచ్చినా మీకు అందుబాటులో ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా ఓటేసే ముందు మాత్రం ఆలోచించుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకొకసారి మరీ మరీ ఆలోచించుకొని చెప్తున్నా, ఓటేసే ముందు మాత్రమే ఆలోచించుకొని వేయండి, తర్వాత 5 ఇయర్స్ బాధపడకండి. Okay, thank you friends.